హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్నటువంటి ఈపీఎఫ్ఓ త్రీ పాయింట్ ఓ నిర్ణయాల ద్వారా ప్రైవేటు ఉద్యోగులు తమ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులను ఖాతా నుంచి ఉపసంహరించుకోవటం చాలా సులభతరం అయ్యింది. గతంలో ఆన్లైన్ పద్ధతిలోనే ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ సిస్టంలో ఉన్నటువంటి సంక్లిష్టతల కారణంగా చాలా కాలం పట్టింది. కొన్నిసార్లు మీ రిక్వెస్ట్ రిజెక్ట్ కూడా అయ్యింది. ఇటీవల త్రీ పాయింట్ ఓ కింద ఈపీఎఫ్ఓ తీసుకున్న నిర్ణయాల్లో ముఖ్యంగా ఆన్లైన్ పద్ధతిలో ప్రావిడెంట్ ఫండ్ డబ్బులను విత్డ్రా చేసుకునే విధానంలో అనేక మార్పులు తీసుకొని వచ్చారు. ప్రధానంగా ఏటీఎం ద్వారా కానీ యూపీఐ ద్వారా కానీ డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశం అయితే లభిస్తుంది. ప్రస్తుతం యూపీఐ, ఏటీఎం ద్వారా పీఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునేందుకు ఈపీఎఫ్ఓ త్వరలోనే కసరత్తు ప్రారంభించనుంది. సాధారణంగా పీఎఫ్ డబ్బులు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే ఉపసంహరించుకునే అవకాశం కల్పిస్తారు. వివాహం కోసం మీ పీఎఫ్ డబ్బును ఉపసంహరించుకోవచ్చు. వివాహ ఖర్చుల కోసం మీ కాంట్రిబ్యూషన్తో పాటు వడ్డీతో సహా గరిష్టంగా యాభై శాతం ఉపసంహరించుకోవచ్చు. మీరు ఈ సౌకర్యాన్ని గరిష్టంగా మూడు సార్లు పొందవచ్చు. ఇక తర్వాత ఇల్లు కొనటానికి, నిర్మించటానికి దీనికోసం మీరు ముప్పై ఆరు నెలల బేసిక్ జీతం ప్లస్ డిఏ లేదా మొత్తం డిపాజిట్ లేదా మొత్తం ఖర్చు ఏది తక్కువైతే అది ఉపసంహరించుకునే అవకాశం అయితే ఉంది. తర్వాత విద్య కోసం పిఎఫ్ ఉపసంహరణ గరిష్టంగా యాభై శాతం తీసుకోవచ్చు. తర్వాత పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు తీసుకోవచ్చు. మీరు ఈపీఎఫ్ డబ్బులు తొంభై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. ఇక వైద్య చికిత్స కోసం గరిష్టంగా ఆరు నెలల మూల జీతం ప్లస్ డిఏ లేదా మీ ఈపీఎఫ్ఓ బ్యాలెన్స్ ఏది తక్కువైతే అది ఉపసంహరించుకోవచ్చు. ఇక నిరుద్యోగం ఉంటే మీరు పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. ఒక కంపెనీ పదిహేను రోజులకు పైగా మూసివేసి ఉద్యోగులకు జీతం రాకపోతే ఉద్యోగులు తమ వాటా డబ్బును వడ్డీతో సహా ఉపసంహరించుకోవచ్చు. ఇక ఉద్యోగం నుండి తొలగింపుపై ఉపసంహరణ. ఒక కంపెనీ తన ఉద్యోగులలో ఒకరిని తొలగించి అతను కోర్టులో కేసుతో పోరాడుతుంటే ఆ ఉద్యోగి తన ఈపీఎఫ్ డబ్బులో యాభై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ ఇంకా యూపీఐ ద్వారా పీఎఫ్ డబ్బుల ఉపసంహరణ ప్రారంభించలేదు. దీనికి సంబంధించిన ప్రాసెస్ అతి త్వరలోనే ఈపీఎఫ్ఓ ప్రవేశపెట్టనుంది.